హాయ్ అండి. ఆ, మొన్న రీసెంట్గా సుప్రీంకోర్టు ఒక తీర్ తీర్పు ఇచ్చింది. అంటే పెట్రోల్లో ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ కలపడము సమంజసమే అని చెప్పింది. ఎవరైతే రెండు వేల ఇరవై మూడు అంతకంటే ముందు ఏవైనా కార్లు కానీ టూ వీలర్స్ కానీ వాడేవాళ్ళు జాగ్రత్తగా వినండి, ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ, జాగ్రత్తగా లేకపోతే మీరు చాలా ఇబ్బందులు పడతారు, మీ మంత్లీ బిల్లు చాలా పెరుగుతుంది. సో ఇది ఈనాడులో వచ్చినటువంటి న్యూస్. ఇది ఎప్పుడు ఒకటో తారీఖు సెప్టెంబర్లో వచ్చింది. దాంట్లో ఏమనింది అంటే, ఇక్కడ పెద్ద చర్చ జరుగుతుంది, కలపడం సబబా కాదా అని చెప్పి ఒక ఆయన మనకు ఆ, సుప్రీంకోర్టులో ఒక case P I L public interest litigation వేయడం జరిగింది. కానీ ఆ, ఆ న్యాయవాది వేసిన పిల్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఎందుకంటే ఏం ఏం కారణం చెప్పిందంటే, ముడి ఆ, చమురు దిగుమతులపై ఆధారపడటాన్ని, వాహన ఉద్గారాలను తగ్గించడము, ఆ, ఇంధన భద్రత పెంచడము, పర్యావరణ పరిరక్షణ చేయడము, దీనికోసమే మేము ఈ ట్వంటీ అంటే ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ పెట్రోల్లో కలపమని చెప్తాము, ఇది మంచిదే అని చెప్పి ఆ పిల్లుని కొట్టివేయడం జరిగింది. సరే, దీనికి సంబంధించి నిజమా, అసలు ఏం జరుగుతుంది, మనం E twenty petrol కలపడం వల్ల ఏం జరుగుతుంది అని ఈనాడు పేపర్లో చాలా తక్కువ వచ్చింది. అంటే ట్వంటీ ఇథనాల్ కలిపితే వాహనాల్లో ఇంధన సామర్థ్యం రెండు నుంచి ఐదు శాతం తగ్గిపోతుందని చెప్పి పరిశ్రమ నిపుణులే చెప్తున్నారు. మరి పాత వాహనాల్లో పాత వాహనాల్లో ఈ పెట్రోల్ వాడితే తక్షణం ఎలాంటి ప్రభావం లేకపోవచ్చు. వాహన పాత వాహనాలు అంటే రెండు వేల ఇరవై మూడు కంటే ముందు తయారైనటువంటి టూ వీలర్స్ కానీ కార్లు కానీ. సో భవిష్యత్తులో ఏం జరుగుతుంది దీంట్లో అంటే గ్యాస్కెట్లు, ఇంధన రబ్బర్ గొట్టాలు, పైపులు కోతకు గురవుతాయని చెప్పింది. ఇది కొ-, చాలా కొద్దిగా మాత్రమే చెప్పింది. మీకు నేను డెవలప్డ్ కంట్రీస్లో రీసెర్చ్ చేసిందే దాన్ని బట్టి చెప్తాను. డెవలప్డ్ కంట్రీస్లో దాదాపుగా మనకు టెన్ పర్సెంటే వాడతారు, టెన్ పర్సెంట్ మిక్స్ చేస్తారు, బ్లెండ్ చేస్తారు. కానీ ఇక్కడ మనకు ట్వంటీ శాతం ట్వంటీ పర్సెంట్కి ప్రభుత్వము అనుమతి ఇచ్చేసింది. దానివల్ల ఏమవుతుందంటే one to six percent mileage drop అవుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చూడండి, గ్రాక్ ఇచ్చింది ఇది. ఆ, నేనైతే గ్రాక్ రిలయబుల్ అని చూ చెప్ అనుకుంటాను. ఇక్కడ హైదరాబాద్లో five to ten percent increase in re refuelling capacity, అంటే ది- ఇది మిక్స్ చేసినటువంటి పెట్రోల్ మీరు వాడడం వల్ల ప్ర- తరచుగా మీరు మీ ట్యాంక్ని నింపాల్సి వస్తుంది. దీనివల్ల మంత్లీ బిల్ ఎంత పెరుగుతుంది అంటే పద్నాలుగు వందల నుంచి రెండు వేల నూరు రూపాయలు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు వాడేదానికంటే కూడా ఈ రెండు వేల రూపాయల బిల్లు పెరుగుతుందని నీతి ఆయోగే ఒక రోడ్ మ్యాప్ ఇచ్చింది. అయినా కానీ ప్రభుత్వం దీనికి ముందు పోతుంది. అంతేనా అంటే వెహికల్ డ్యామేజ్ కూడా జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే ఇథనాల్ కరోజు అంటే తుప్పు పట్టేదానికి ఎక్కువ అవకాశం ఇస్తుంది ఇథనాల్. అంతేకాదు హైగ్రోస్కోపిక్ అంటే నీటిని పీల్చుకునే స్వభావం ఉంటుంది కాబట్టి నీరు ఉందంటే చాలు, మనకు అందరికీ తెలిసిండేదే, తుప్పు పట్టేదానికి ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా ఏమవుతుందంటే engine damage అవుతుంది. ఫ్యూయల్ ఎక్కడైతే లైనింగ్ ఉంటుందో అక్కడ ఇంజెక్టర్ ఉంటాయి, ఇజెక్ట్ ఇంజెక్ట్ చేస్తా అంటే ఫ్యూయల్ ఇంజెక్టర్ అవి కూడా పోతాయి. రబ్బర్ కాంపోనెంట్స్ ఇవన్నీ కూడా పోతాయి. ఎక్కువగా రెండు వేల ఇరవై మూడు కంటే ముందు. తర్వాత ఏమైందంటే బ్లెండ్ చేసినా కానీ పర్వాలేదు, నడుస్తాయి. రెండు వేల మూడు తర్వాత తయారైనటువంటి వెహికల్ ఈ ఈ ట్వంటీని తట్టుకునేదానికి తగ్గట్టుగానే కంపెనీలు తయారు చేసినారు. అంతేనా అంటే రఫ్ ఐడిలింగ్ వస్తుంది, అంటే సౌండ్లో మార్పు వస్తుంది, ఫిల్టర్స్ క్లాగ్ అంటే చోక్ అయిపోతాయి, తర్వాత తుప్పు పడుతుంది. అంతేకాదు phase separation requiring frequent repairs, ఎప్పుడు కూడా ఫ్రీక్వెంట్గా రిపేర్కి వస్తుంది. ఒక్కసారి రిపేర్కి పోయిందంటే మూడు వేల నుంచి ఐదు వేల రూపాయల దాకా మనకు బిల్లు పడేదానికి అవకాశం ఉంటుంది. మరి అంతేనా అంటే దీన్ని తయారు చేయడానికి షుగర్ కేన్ అంటే మనకు చెరుకు కానీ, మెయిజ్ మొక్కజొన్న కానీ ఇట్లాంటివి వాడతారు. సర్ప్లస్ రైస్ కానీ ఇట్లాంటివన్నీ ethanol ప్రొడక్షన్కి వాడతారు. కాబట్టి ఇవి కూడా మనం తినేటటువంటి ఆహార జాబితాలో ఉన్నాయి. కాబట్టి వాటి యొక్క రేట్లు నలభై నుంచి యాభై శాతం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ రేట్లు పెరిగినాయి అంటే ఆ బర్డన్ మళ్ళీ కామన్ మ్యాన్ మీదకే పడుతుంది. అంటే వాడు తినేటటువంటి ఫుడ్లో కూడా పెరుగుతుంది, అంటే ఆహార పదార్థాలది పెరుగుతుంది, తర్వాత మనం వాడే petrol శాతము పెరుగుతుంది, అక్కడ petrol బిల్లు పెరుగుతుంది, మనం తినేటటువంటి ఫుడ్ కూడా పెరుగుతుంది. సో అంతేకాదు ఇంకా ఏమవుతుందంటే వాటర్ రిసోర్సెస్ అంటే ఈ ethanol పండించడానికి, ethanol మనం తయారు చేయడానికి షుగర్ కేన్ వాడతాం కదా, దాన్ని ప్రొడ్యూస్ చేయడానికి, ఉత్పత్తి చేయడానికి చాలా నీటిని వాడాల్సి వస్తుంది. ఆల్రెడీ మనకు వాటర్ స్కేర్సిటీ సమస్య పడుతున్నాం. కాబట్టి ఇది మనం వాడినా, మిక్స్ చేసి వాడినామంటే దాదాపు వాటర్ స్కేర్సిటీ కూడా వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేనా అంటే ఎయిర్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది అని అంటున్నారు. కానీ చాలా రీసెర్చ్ బయట పెట్టింది ఏంటంటే ఇవి మిక్స్ చేయడం వల్ల నైట్రస్ ఆక్సైడ్లు పెరుగుతాయి, అంటే ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువ పెరుగుతాయి. అంతేనా అంటే ఇక్కడ for common people this means higher health care cost. India sees one point seven million air pollution deaths annually. సంవత్సరానికి పదిహేడు లక్షల మంది దాదాపు ఈ పొల్యూషన్తోనే చచ్చిపోతున్నారు. కానీ ఈ ట్వంటీ అంటే ethanol ఇరవై శాతం మిక్స్ చేయడం వల్ల పర్యావరణానికి ఎటువంటి సమస్య లేదని చెప్తున్నారు. సో ఇక్కడ డెవలప్డ్ కంట్రీస్లో చూస్తే బీబీసీ రిపోర్ట్ ప్రకారం చూస్తే the B B C reports worries over these environmental trade offs indirectly hiking medical expenses for urban poor. అంటే మనకు పూర్ దృష్టిలో పెట్టుకుంటే మనం petrol ఇద్దరు ముగ్గురు ఎక్కి ఒక దాంట్లో ప్రయాణించేటటువంటి వాళ్ళకు రెండు వేల నుంచి దాదాపు నాలుగు వేల రూపాయలు petrol బిల్ పెరుగుతుంది. ఆహార పదార్థాలు నలభై శాతం నుంచి అరవై శాతం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత మన వెహికల్స్, ethanol వాడేటువంటి వెహికల్స్ పొల్యూట్ చేసేటటువంటి దానివల్ల మనకు మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా పెరుగుతుంది. ఒకవేళ చచ్చేదానికి కూడా మనకు అవకాశం ఉంది, చచ్చిపోతామేమో అనేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చాలామందికి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎక్కువ మందికి పోతే కనీసం ప్రభుత్వం అన్న దాన్ని తగ్గించుకునేటటువంటి అవకాశం ఉంటుంది, దీన్ని విత్డ్రా చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. లేకుంటే అట్లే వాడుతున్నామంటే ఈ బర్డెన్ అంతా మనలాంటి కామన్ పర్సన్స్ మీదే పడుతుంది. So thank you very much.